ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 75వ భాగం.
ఇదిగో అబ్బయ్యా, ఓయ్ అబ్బయ్యా, వెనక్కి వెనక్కి వచ్చేయ్ ఒకసారి. కడుపులో తిప్పినట్టయిపోయింది వెట్టికి. ఆ చుట్టుపట్ల తనని ఎవరైనా అంత గట్టిగా పిలవటమంటూ జరిగితే అది తనను చుట్టుముట్టి మడత పెట్టేయటానికే. పెదవులు బిగించి పరుగు మొదలు పెట్టాలనే కోరిక కలిగింది అతనికి. అందుకు సిద్ధమవ్వబోతుండగా అతివేగంగా వచ్చేశారు దుకాణం ముందు నిలబడిన వారిలో నలుగురు. కడప హైమారెడ్డి సారు పిలుస్తుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోగల మొనగాడు ఇంతవరకు పుట్టలేదు. నువ్వేమిటి, నీకేమైనా చెవుడా? వెట్టి దారికి అడ్డంగా నిలబడుతూ రఫ్గా అన్నాడు వారిలో ఒకతను. అధికమైపోయింది వెట్టి మనసులోని ఆతృత. పళ్ళు బిగించి పిడికిలి పైకెత్తాడు. కనులు చిట్లించుకు చూస్తున్నాడు దుకాణం దగ్గర నిలబడి ఉన్న యువకుడు. ఎస్ ఎస్, అతనే అతనే అనుకుంటూనే ఉన్నాను. వెట్టి, ఓయ్ వెట్టి! గొంతు చించుకున్నంత పనిచేశాడు. తన దారిని అడ్డగించిన మనిషి ముఖానికేసి పిడికిలిని విసరటానికి రెడీ అవుతున్న వెట్టి ఒళ్ళు జల్లుమంది. పైకెత్తిన పిడికిలిని అలాగే ఉంచి వెనక్కి చూశాడు. తనను పట్టుకోబోయిన హైమారెడ్డి చేతుల్ని విదిలించేశాడా యువకుడు. అంతకుముందు తను బాబాయ్ అని సంబోధించిన పెద్ద మనిషిని చాలా రఫ్గా వెనక్కి నెట్టాడు. వెట్టి వెట్టి, నేను బాబీని వెట్టి అంటూ పరిగెత్తుకు రావటం మొదలుపెట్టాడు. 25 అడుగుల దూరం మాత్రమే పరిగెత్తగలిగాడతను. ఉన్నట్లుండి మోకాళ్లు మడతపడటంతో ముందుకు తూలాడు. తన ఎదుట ఉన్న పర్సనాలిటీని పిడికిలితో మర్దించాలన్న కోరికను పూర్తిగా వదిలేశాడు వెట్టి. గిరుక్కున వెనక్కి తిరిగి వేగంగా యువకుడి దగ్గరికి వచ్చాడు. ముఖం పగిలిపోయేటట్టు ముందుకు పడిపోబోతున్న యువకుడిని ఆఖరి క్షణంలో అమాంతంగా ఒడిసి పట్టుకుని పైకి లేపాడు. నీకు బుద్ధి లేదు బాబీ, నీకు తగిలిన దెబ్బలు సామాన్యమైనవి కావు. జాగ్రత్త పడకపోతే శాశ్వతంగా అవిటివాడివైపోతావని ఎప్పుడో చెప్పాను. చెప్పినవన్నీ మర్చిపోయావు కదూ? నిటారుగా నిలబెట్టి చెంపమీద మృదువుగా తడుతూ అడిగాడు. నీళ్లు వచ్చేస్తున్నాయి ఆ యువకుడి కళ్లల్లో. నిన్ను మళ్లీ చూస్తానని అనుకోలేదు. ఆ ఎదవలందరూ నన్ను వదిలి నీ అంతు చూడటానికే బయలుదేరారు. చచ్చిపోయావని అనుకున్నాను. ఎలా తప్పించుకున్నావు? వెట్టి ముఖంలోకి ఆరాధనాపూర్వకంగా చూస్తూ అడిగాడు. దుకాణం ముందున్న జనమందరూ వచ్చేశారు వారిద్దరి దగ్గరికి.
చుట్టూ నిలబడి విప్పారిన నేత్రాలతో వారిద్దరినీ గమనించటం మొదలుపెట్టారు. ఎవరబ్బీ ఇతను? యువకుడి భుజం మీద చెయ్యి వేస్తూ మృదువుగా అడిగాడు హైమారెడ్డి. ఇదిగో వెట్టి మా నాయన, ఇదిగో మా బాబయ్య. వాళ్ళందరూ మా దగ్గర పనిచేసేవాళ్లు, మాకు బంధువులు కూడా. హైమారెడ్డిని తన బాబయ్యని మిగిలిన వారందరినీ చూపిస్తూ వెట్టికి పరిచయం చేశాడు యువకుడు. నాయనా, ఇతను వెట్టి. ఇతను దయ వల్లనే నేనా దొంగనాయాళ్ల నుంచి తప్పించుకురాగలిగాను. నా మోకాళ్లు పనిచేయకపోతే 62 మైళ్లు నన్ను ఉప్పుమూట మోసినట్టు మోసుకుంటూ తీసుకువచ్చాడు. ఇతనే గనక లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయి ఉండేవాడిని. తన తండ్రికి వెట్టిని పరిచయం చేశాడు. ఎంతో గంభీరంగా ఉన్న హైమారెడ్డి కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. గబుక్కున వెట్టి చేతులు పట్టుకున్నాడతను. నా బిడ్డడిని కాపాడి నా వంశాన్ని నిలబెట్టావబ్బయ్యా. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు. మాతో వచ్చేయ్, నీకు రాజభోగాలు జరిపిస్తాను, వచ్చేయ్ అంటూ భుజాలు పట్టుకుని తమ వెహికల్స్ వైపు నడిపించబోయాడు. ఒక్క క్షణం, ఒక్క క్షణం ఆగండి సారు, ఒక్క క్షణం అంటూ అతన్ని ఆపాడు వెట్టి. నువ్వు డబ్బు దండిగా ఉన్న కుటుంబం నుంచి వచ్చావని అనుకున్నాను గాని ఇంత పెద్ద కుటుంబంలో నుంచి వచ్చావని అనుకోలేదు. నువ్వు నాకెందుకు చెప్పలేదు? వెట్టి యువకుడిని అడిగాడు. ఆనందంతో కాబోలు అదే పనిగా నీటితో నిండిపోతున్నాయి యువకుడి కళ్ళు. నేను హైమారెడ్డి కొడుకునని తెలిస్తే ఆ దొంగనాయాళ్లు మా నాయన్ని బ్లాక్మెయిల్ చేస్తారని భయపడ్డాను. అందుకే నా పేరు ఎవరికీ చెప్పలేదు అన్నాడు. నువ్వొట్టి చవట సన్నాసివి. నీకంటే మనకి డబ్బెక్కువ. ఎంత అడిగితే అంత వాళ్ల ముఖం మీద కొట్టి నిన్ను విడిపించుకునేవాళ్లం. అతి తెలివి చూపించి అవిటివాడివైపోయావు కోపంగా అన్నాడు యువకుడి బాబయ్య. అతని వంక యువకుడి వంక హైమారెడ్డి వంక మార్చి మార్చి చూశాడు వెట్టి. ఏంటలా చూస్తున్నావ్? నవ్వుతూ అడిగాడు యువకుడు. నీకేదో బ్యాక్గ్రౌండ్ ఉన్నదని అనుకున్నాను గాని ఇంత పెద్ద సెటప్ ఉన్నదని మాత్రం అనుకోలేదు. నీ అసలు పేరు? అని అంటూ ఉండగా, మా అబ్బడి పేరు రాకేష్, ముద్దుగా బాబీ అని పిలుస్తాం. వాడు నీకు చెప్పింది అదే అయ్యుంటుంది నవ్వుతూ అన్నాడు యువకుడి బాబయ్య. ఓకే, నీ పేరు రాకేష్, బాబీ కాదు, బాగానే ఉంది. నా మీద కచ్చతో నా పగవాళ్లు నన్ను బసవప్పకి పట్టించి గ్రనైట్ మైన్స్లోకి పంపించారు. మరి నిన్నెవరు పంపించినట్టు? అడిగాడు వెట్టి. అదే ఇప్పుడు నాకు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. తల పగలగొట్టుకుంటున్నాను అన్నాడు యువకుడు. నీకు తెలిస్తే మాకు చెప్పబ్బయ్యా, ఏసేసి ఇంటికి పోతాం. నా బిడ్డడిని మాకు కాకుండా చేయటానికి ప్రయత్నం చేసిన బద్దెగాళ్లని కత్తికోకండగా నరికి ఈ కదిరిస్వామికి బలిచ్చేస్తాను.
ముఖం ఉన్నట్లుండి వికృతంగా మారిపోతుండగా పళ్ళు పటపటమని కొరుకుతూ అన్నాడు హైమారెడ్డి. అన్నా, నువ్వు అనవసరంగా ఆత్రపడకు. మా నోడి ప్రాణాలు కాపాడిన ఈ అబ్బయ్య మనకి కనిపించాడుగా. తీరిగ్గా మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. మా నోడిని పట్టుకున్న వాళ్లనే కాదు, ఆ గ్రనైట్ మైన్స్ ఓనర్స్ని కూడా బయటకు లాగేద్దాం అన్నాడు రాకేష్ బాబయ్య. గుండెల నిండా గాలి పీల్చుకొని తన ఆగ్రహాన్ని తగ్గించుకున్నాడు హైమారెడ్డి. మంచిగా చెప్పినవు. ఆ శివారెడ్డి సంగతి తర్వాత చూద్దాం. ముందు మనూరికి వెళ్ళి మనోళ్లందర్నీ సిద్ధం చెయ్యాలి అన్నాడు. తీసుకురండ్రా బళ్ళని ఆర్డర్ ఇచ్చాడు రాకేష్ బాబయ్య. వింత వింతగా చూస్తూ నిలబడిన వాళ్ల జనంలో వెంటనే వచ్చింది చలనం. బిర్రున పరిగెత్తారు అందరూ. టీ దుకాణం దగ్గర ఆపిన తమ వెహికల్స్ స్టార్ట్ చేసి వేగంగా వెనక్కి తీసుకువచ్చారు. ఎక్కబ్బయ్యా ఎక్కు, మనూరు పోదాం అంటూ వెట్టిన ఒక వెహికల్లోకి నెట్టబోయాడు హైమారెడ్డి. తన ప్రమేయం లేకుండానే చకచకా జరిగిపోతున్న ఆ డెవలప్మెంట్స్ని చూసేసరికి మతిపోయినంత పనవుతున్నది వెట్టికి. ఆగండి సారు, కొంచెం ఆగిన మాటలు వినిపించుకోండి అంటూ వెహికల్ ఎక్కకుండా వెనక్కి తగ్గాడు. నీ మాటలు వినటానికే గదా మన ఊరు వెళ్ళిపోదామని చెబుతోంది. ఆ గ్రనైట్ మైన్స్ సంగతి మాకు పూర్తిగా తెలియాలి. మా అబ్బాణ్ణి నువ్వు ప్రాణాలకు తెగించి ఎలా కాపాడావో మాకు చెప్పాలి అన్నాడు హైమారెడ్డి. ఎటువంటి సిచ్యువేషన్లోనైనా చకచకా మాట్లాడగలిగిన వెట్టికి మాటలు కరువయ్యాయి. వన్స్ ఫర్ ఆల్ ఆ గ్రనైట్ మైన్స్ గొడవకు మంగళం పాడేయాలన్నయ్యా, నువ్వు బండెక్కు అన్నాడు రాకేష్ కూడా. అప్పటికి కొంచెం తేరుకున్నాడు వెట్టి. సారు, నాకిక్కడ చాలా చాలా ముఖ్యమైన పనులున్నాయి. అవి పూర్తవకుండా నేనిక్కడి నుంచి కదిలితే కొంపలంటుకుపోతాయి. దయచేసి నన్ను ఒక 4 రోజుల పాటు వదిలేయండి. నేనెవరినో మీకు తెలిసింది, మీరెవరో నాకు తెలిసింది. కలుసుకోవటానికి ఎటువంటి అభ్యంతరం లేదు అన్నాడు. 2 క్షణాలు ఆలోచించి తల ఊపాడు హైమారెడ్డి. తమ్ముడు, మంచి హోటల్ చూసి మనకి గదులు బుక్ చేయించు. ఈ అబ్బయ్య పనులు పూర్తయ్యే వరకు ఇక్కడే ఉందాం. పూర్తయిన తర్వాత అందరం కలిసి ఊరికి పోదాం. ఈ లోపల శివారెడ్డి విషయం కూడా తేల్చుకోవచ్చు అన్నాడు. వాళ్ళు ఏదో ఒక హోటల్లో బస చేసి తన పనులు పూర్తయ్యే వరకు వెయిట్ చేస్తామని అనటం వరకు ప్రశాంతంగానే విన్నాడు వెట్టి. శివారెడ్డి వ్యవహారం ప్రసక్తి వచ్చేసరికి చీమలు పాకినట్టయింది అతని ఒంటి మీద. కారును ఆనుకొని నిలబడి ఉన్న రాకేష్ చేయి పట్టుకుని అందరికీ దూరంగా తీసుకుపోయాడు. బాబీ, నువ్వొక సాయం చెయ్యాలి అన్నాడు.
చెప్పన్నయ్యా, ఏం చెయ్యాలి? తడుముకోకుండా అడిగాడతను. శివారెడ్డి దగ్గరికి ఇప్పుడప్పుడే మీ నాయన్ని పోనీయకూడదు. ఒక 10 రోజుల పాటు అతన్ని మీ బాకీ విషయం కదిలించకూడదు. నువ్వు చెబితే మీ నాయన ఒప్పుకుంటాడా? అడిగాడు వెట్టి. ముఖమంతా నవ్వులమయం చేసుకున్నాడు రాకేష్. ఎందుకు నవ్వటం? ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. నేనడిగితే మా నాయన కాదని అనటం ఎంతవరకు జరగలేదు. కానీ నీకొక విషయం చెప్పాలి అన్నాడు రాకేష్. ఏమిటది? మరింత ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. అసలు శివారెడ్డిని బాకీ గురించి అడగమని ఒత్తిడి చేసి ఫోన్ చేయించింది నేను. ఇప్పుడిక్కడికి రావటం కూడా నా ఒత్తిడి మూలకంగానే జరిగింది. శివారెడ్డి అనారోగ్యాన్ని గురించి మా నాయనకు తెలుసు. కొంచెం కులాసా చిక్కిన తర్వాత మాట్లాడదామని అంటే నేనే బలవంతం చేసి మనసు మార్చాను నవ్వుతూనే చెప్పాడు రాకేష్. తనకు మతిపోతున్నదేమోనన్న అనుమానం కలిగింది వెట్టికి. అన్నీ తెలుసునని అనుకుంటున్న తనకు ఏమీ తెలియదేమోనని కూడా అనిపించింది. నీ సంగతి నువ్వు చూసుకోకుండా నా కోసం దారుణమైన రిస్క్ తీసుకున్న నీకు చెప్పకూడని రహస్యమేదీ లేదన్నయ్యా. ఇప్పటిదాకా ఈ మాట నేను మా నాయనకి గాని మా బాబాయికి గాని చెప్పలేదు. నీకే చెబుతున్నాను అన్నాడు రాకేష్. ఏమిటది? నీరసంగా అన్నాడు వెట్టి. శివారెడ్డి చెల్లెలుంది చూశావు, తనని నేను ఇష్టపడ్డాను. కర్నూల్లో చాలాసార్లు ఎదుటపడి మాట్లాడటానికి ప్రయత్నం చేశాను, కుదరలేదు. తను శివారెడ్డి చెల్లెలని తెలిసి ఒకరోజు ఇక్కడికి వచ్చాను. శివారెడ్డి మేనేజర్ బాజిరెడ్డిని కలిశాను చెప్పటం మొదలుపెట్టాడు రాకేష్. తన కాళ్ల కింద ఉన్న నేల కదులుతున్నదో, నిలబడే ఓపిక లేక తనే తూలుతున్నాడో అర్థం కాలేదు వెట్టికి. కూర్చొని మాట్లాడుకుందాం బాబీ, నాకు నీరసం ముంచుకు వచ్చేస్తుంది అంటూ అతని భుజాల్ని ఆసరాగా చేసుకుని నిలబడ్డాడు. ఏంటబ్బా, ఏంటా మాటలు, ఎంతసేపు? హైమారెడ్డి గొంతులో అసహనం గట్టిగా వినిపించింది. మీరు వెళ్ళి హోటల్లో గదులు తీసుకోండి నాయనా, నేను అన్నయ్య వెనకాలే వస్తాం తల తిప్పి తను కూడా బిగ్గరగానే అన్నాడు రాకేష్. నిన్ను ఒంటరిగా వదిలిపెడితే మళ్ళీ లేనిపోని తలనొప్పి అని సమాధానం చెప్పబోతూ ఆగిపోయాడు హైమారెడ్డి. మనమెవరమూ చెయ్యలేని పనిచేసి చూపించిన ఆ అబ్బయ్య తన దగ్గర ఉండగా భయం దేనికి, పదండ్రా అంటూ ఒక వెహికల్లో కూర్చున్నాడు. రెండో వెహికల్ని రాకేష్ కోసం రోడ్డు మీదనే వదిలి కాలినడకన అతని వెహికల్ని అనుసరించారు హైమారెడ్డి జనం. గ్లాసు మీద గ్లాసుగా 4 గ్లాసులు పుచ్చుకుని ఎర్రబడిన కళ్లతో చుట్టూ చూశాడు బాజిరెడ్డి. ఏరా, దొరికాడా వాడు అని అడిగాడు గుమ్మంలో నిలబడి ఉన్న ఒక అనుచరుడిని. ఇంకా లేదు సారు, మన పఠాన్ బాబు కూడా వెళ్ళాడు అన్నాడతను.
చేతిలో ఉన్న ఖాళీ గ్లాస్ను ఎదుట ఉన్న గోడకేసి చాలా బలంగా విసిరాడు బాజిరెడ్డి. కంగుమని శబ్దం చేసింది అది. ముక్కలు ముక్కలై కింద పడిపోయింది. ఒక్కడంటే ఒక్కణ్ణి పట్టుకోవటానికి ఇంతమంది ఇన్ని రోజుల నుంచి తన్నుకు చస్తున్నారు. మిమ్మల్ని బతకనీయకూడదు, చంపి అవతల పారేయాలి. పళ్ళు కొరుకుతూ బిగ్గరగా అరిచాడతను. టీపాయ్ మీదున్న మందు సీసాను కూడా అతను గోడకు గురిపెట్టి విసురుతాడేమోనన్న అనుమానం కలిగింది గుమ్మంలో నిలబడి ఉన్న అనుచరుడికి. సిటీ మొత్తం జల్లెడ వేసి వెతుకుతున్నారు సారు, తెల్లవారి లోపల వాణ్ణి పట్టుకోవటం గ్యారంటీ అన్నాడు చిన్న కంఠంతో. అదే సమయంలో అక్కడికి వచ్చాడు ఇంకో మనిషి. సారు, సంపంగి వచ్చింది, మీతో అర్జెంటుగా మాట్లాడాలంట అని రిపోర్ట్ చేశాడు. ఎర్రబడిన కనుల్ని అరచేతులతో అద్దుకుంటూ తల ఊపాడు బాజిరెడ్డి. గుమ్మం దగ్గరికి వచ్చింది సంపంగి. పమిట చెంగును భుజాల చుట్టూ కప్పుకుంటూ నమస్కారం చేసింది. ఏమిటే సంపంగి, విశేషాలేమిటి? ముద్ద ముద్దగా అడిగాడు బాజిరెడ్డి. నేను మీ మనిషినని అందరికీ తెలిసిపోయినట్లుందయ్యా. మీకు ఫోన్ చేయటానికి వీలు లేకుండా పనులు చెప్పి చంపేస్తున్నారు. ఊపిరి తీసుకోవటానికి కూడా వీలు లేకుండా పోతోంది. నేను బయటికి వచ్చేస్తానయ్యా, అక్కడింక పని చేయలేను వినయంగా చెప్పింది. ఏంటే, ఏమైంది? అడిగాడు బాజిరెడ్డి. ఇందాక వెట్టిగాడు లోపలికి వచ్చినప్పుడు తిరిగి మీరు బయటికి తీసుకుపోతున్నప్పుడు కరెంటు పోయింది గదయ్యా అన్నది ఆమె. తల ఊపాడు బాజిరెడ్డి. అది కరెంటోళ్ల పని కాదయ్యా, కావాలని ఆ ప్రత్యూష మెయిన్ ఆఫ్ చేసింది అన్నది ఆమె. అంటూనే బాజిరెడ్డి ముఖంలో ప్రత్యక్షమైన కోపాన్ని చూసి బిత్తరపోయింది. గుమ్మం దగ్గరే ఉన్న అనుచరుడు కూడా అదిరిపడి ఒక అడుగు వెనక్కి వేశాడు. చంపేయాల్రోరేయ్, ఆ వెట్టిగాడినే కాదు, ఆ శంకర్రెడ్డి కూతుర్ని కూడా చంపి అవతల పారేయాలి, బతకనీయకూడదు అంటూ గబుక్కున లేచి ఎదుట ఉన్న టీపాయిని బలంగా తన్నాడు బాజిరెడ్డి. టీపాయ్ ఎగిరి అవతల పడింది. దానిమీది మందు సీసా గోడకు తగిలి అంతకు ముందు విసిరిన గ్లాస్ మాదిరిగానే పగిలిపోయింది. అరే, నా గన్ను తీసుకురా, ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. నడుం మీద చేతులు వేసుకుంటూ రంకె పెట్టాడతను. అయ్యా, కాస్తంత నిదానించండి. అవతల ఉన్నది ఆడబిడ్డ, మీ కాబోయే కోడలికి నేస్తం. తొందరపడితే మనకే నష్టం ధైర్యం చేసి చిన్నగా అన్నాడు అనుచరుడు. అవునయ్యా, పోయి పోయి ఒక ఆడదాని మీద గన్నులు గిన్నులు ఎందుకు? ఆ వెట్టిగాడి నేసేస్తే అంతా సర్దుకుంటుంది కదా తను కూడా అన్నది సంపంగి.